పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: జాగరూకత వహింపుడు, ఎట్టి లోభమునకు లోకాకూడదు. ఏలైనా మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు అని చెప్పెను. లూకా పన్నెండవ అధ్యాయం పదిహేనవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, జాగరూకత వహింపుడు, ఎట్టి లోభమునకు లోను కాకుండా. ఏలైనా మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు. కానీ ఇక్కడ భావాన్ని మరింత బలంగా హృదయానికి నేరుగా చూపించడానికి వాక్యం కొంచెం సంక్లిష్టంగా, తాత్కాలికంగా వచ్చే రూపంలో ఉంది. అర్థం చాలా బలంగా ఉంది, కానీ భక్తి లేదా ఆత్మీయ అనుభూతిని కొంచెం నేరుగా చేరవేయడానికి చిన్న సవరింపు అవసరం. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, మాకు లోభములు, అహంకారం లేని మనస్సును ఇవ్వుము. మేము సంపదలో కాక మీ ప్రేమలో సంతోషం పొందే శక్తిని మాకు ప్రసాదించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.